రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలంలోని కంచర్ల గ్రామంలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. వడ్డెర కాలనీలో 20 మంది పైగా జ్వరాలతో బాధపడుతూ ఎల్లారెడ్డిపేట ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇప్పటికీ గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు కాకపోవడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వైద్యాధికారులు వెంటనే స్పందించి క్యాంప్ ఏర్పాటు చేయాలని వడ్డెర సంఘం అధ్యక్షుడు బోగుల రమేష్ డిమాండ్ చేశారు.
కంచర్ల గ్రామం వడ్డెర కాలనీలోని విష జ్వరాలతో తల్లాడుతున్న వడ్డెర కాలనీ వాసులు అక్కడనే మరి ఆ జ్వరాలతో వెంటనే అక్కడికి వచ్చి వెంటనే వైద్య సేవలు అందిస్తున్న ఏఎన్ఎంలు మరియు ఆశా వర్కర్లు గత 3 రోజులుగా అందిస్తున్నా అని రోజు రోజుకు జ్వరాలు ఎక్కువ అవడం వల్ల ఒక సిరిసిల్ల ఏరియా ప్రభుత్వ హాస్పిటల్లో కొంతమంది మరియు ఎల్లారెడ్డిపేట ప్రభుత్వ హాస్పిటల్లో కొంతమంది మరి ప్రైవేట్ హాస్పిటల్లో కొంతమంది జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఇట్టి ఏదైతే ఈ విష జ్వరాలు ఉన్నాయో దానిపై స్పందించి వెంటనే జిల్లా యంత్రాంగం మరియు వైద్య బృందం కావచ్చు, కలెక్టర్ కావచ్చు వెంటనే స్పందించి ఆ వడ్డెర కాలనీలోని ప్రత్యేక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించి వారిని తక్షణమే బాగు అయ్యేలా చేయాలని, మరి ప్రైవేట్ హాస్పిటల్లో లక్ష లక్షల బిల్లు అవుతున్నందున దయచేసి ఆ వడ్డెర కంచర్ల వడ్డెర కాలనీ, వీర్నపల్లి మండలం కంచర్ల వడ్డెర కాలనీలో వెంటనే క్యాంప్ ఏర్పాటు చేసి విష జ్వరాలు ప్రబలకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.